I news పదహారు తెలుగు న్యూస్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. జనవరి ఇరవై ఆరు నుండి ప్రతి గ్రామంలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇంటిపై కాంగ్రెస్ జెండాను కట్టి ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రభుత్వ పథకాలను ప్రతి ఇంటికి చేరవేసేలా జెండా పండుగ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించాలని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూతి సత్యనారాయణ గౌడ్ అన్నారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయమైన సంజీవరెడ్డి భవన్లో మండల, పట్టణ అధ్యక్షుల సమావేశం సోమవారం నిర్వహించారు. ఈ సమావేశంలో ఈ నెల ఎనిమిదో తేదీలోపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల జాబితాలతో కూడిన వివరాలను జిల్లా పార్టీ కార్యాలయానికి అందించాలని మండల అధ్యక్షులను సత్యనారాయణ గౌడ్ ఆదేశించారు. జెండా పండుగకు కావలసిన జెండాలు మరియు ఇతర సామాగ్రిని మండల అధ్యక్షులకు అందజేయాలని, వారి ద్వారా గ్రామ నాయకులకు అందజేయాలని ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ప్రజాపాలనలో అందిస్తున్న పథకాలను ప్రజలకు చేరే విధంగా అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సూరంశెట్టి కిషోర్, గాలి దుర్గారావు, కొమ్మినేని రమేష్ బాబు, వేమిరెడ్డి సుధాకర్ రెడ్డి, వడ్డే నారాయణరావు, స్వర్ణ నరేంద్ర, కాసర చంద్రశేఖర్ రెడ్డి, శివవేణు, పంది వెంకటేశ్వర్లు, కళ్యాణ్ వెంకటరెడ్డి, అనుబంధ సంఘ అధ్యక్షులు వేజెండ్ల సాయి కుమార్, దొబ్బల సౌజన్య, సయ్యద్ గౌస్, సయ్యద్ ముజాహిద్ హుస్సేన్, మొక్క శేఖర్ గౌడ్, బొడ్డు బొందయ్య, భోజన్ల సతీష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మండలాధ్యక్షుల సమావేశం జరిగింది. ఎజెండా అంశాలుగా ముందుగా ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏదైతే జరిగాయో ఆ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలలో గెలిచినటువంటి అభ్యర్థుల మరియు ఓడినటువంటి అభ్యర్థుల ఓటమికి కారణాలేంటి, అలాగే మరి ఓటమి కారకులైన వారి వారిపై చర్యలు ఎలా తీసుకోవాలి అని చెప్పి మండల అధ్యక్షుల అభిప్రాయాలు సేకరించడం జరిగింది. మండల నలుము జిల్లా నలుమూల నుంచి హాజరైనటువంటి మండలాధ్యక్షులు కూడా వారి వారి అభిప్రాయాలను ఈ విషయంలో తెలియజేయడం జరిగింది. ముందు ముందు రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మంచి విజయపదం వైపు సాగాలని, పూర్తిగా నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవాలని చెప్పి వారందరూ కూడా పలు సూచనలు చేయడం జరిగింది. మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ జెండా పండుగ కాంగ్రెస్ జెండా పండుగ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. జెండా పండుగ ఇంటింటికి ప్రతి ఇంటిపైన కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని చెప్పి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారి ఆలోచనల మేరకు జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శాసనసభ్యులు రాగమయి గారు, రామదాస్ నాయక్ గారు, రఘురామరెడ్డి ఎంపీ రఘురామరెడ్డి గారు, రేణుకా చౌదరి గారు, వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయడానికి తగు సూచనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖమ్మం జిల్లాని మోడల్ జిల్లాగా తీసుకొని ముందు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఈ జిల్లాను ఈ జిల్లాలో కాంగ్రెస్ జెండా పండుగ చేయాలని చెప్పి నిర్ణయించి వారు మాకు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, అలాగే ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, ఇన్ఛార్జ్ ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్న విశ్వనాథన్ గారు. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా ఈ జెండా పండుగలో పాల్గొని ప్రతి ఇంటిపైన కూడా ఖమ్మం జిల్లాలో జెండా ఎగరేయాలని చెప్పి, కాంగ్రెస్ జెండాను ఎగరేయాలని చెప్పి తెలియజేస్తూ.